వెంటనే వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే వక్ఫ్ ఖానూన్ వక్ఫ్ ఖానూన్ వక్ఫ్ ఖానూన్. We want justice. We want justice. We want justice. గత కొన్ని రోజులుగా భారతదేశ పరిస్థితి, అందులోనూ ముస్లిం సోదరుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, వారిని అన్ని విధాలుగా బాధ పెట్టే విధంగా ఒక చట్టాన్ని భాజపా ప్రభుత్వం అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఆ చట్టం వక్ఫ్ సవరణ చట్టం. అందులో కొన్ని పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అవి ముస్లింలను చాలా బాధ పెట్టే విధంగా ఉన్నాయి. కాబట్టి వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా కొందరు సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం జరిగింది. దానిపైన గత రెండు రోజుల నుండి ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది. సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహంతో ఏదైతే చట్టం భారతదేశ ప్రభుత్వం తీసుకున్నటువంటి చట్టము అది తీవ్రంగా ముస్లింలను నష్టపరిచే విధంగా ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా మరియు ప్రజెంట్ ఉన్నటువంటి జస్టిస్ ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా ఏదైతే ఉందో చట్టపరంగా ఏది న్యాయమైతే అదే చేస్తున్నారు. కానీ బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ అతను కూడా వచ్చే నెల పదిహేనో తేదీ రిటైర్మెంట్లో ఉన్నాడు. అయితే సుప్రీంకోర్టు పైన మాకు పూర్తి విశ్వాసం ఉంది. జడ్జి ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఏదైతే న్యాయం ఉందో ఆ న్యాయము ఖచ్చితంగా ముస్లిం పక్షాన న్యాయపడుతుందని ఈరోజు ముస్లిం దేశం మొత్తము దాదాపు ఇరవై రెండు కోట్ల మంది ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మనం చూస్తూ ఉన్నాము, నిన్న ప్రైమ్ మినిస్టర్ గారు ఎంత అట్టహాసంగా అంటే దావూదీ బొ బొహ్రా అనే కమ్యూనిటీని తీసుకొచ్చి వారి ద్వారా చెప్పడం జరుగుతుంది ముస్లింలందరూ సంతోషంగా ఉన్నారని. దావూదీ బొహ్రా కమ్యూనిటీ యాభై లక్షలు మాత్రమే భారతదేశంలో ఉన్నారు. అది కూడా వాళ్ళు కూడా ముస్లింలే. అందులో తొంభై శాతము వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఉన్నారు. అయినప్పటికీ ఏదైతే మోడీ గారు ప్రచారం చేస్తున్నారో నేను తీసుకొచ్చినటువంటి చట్టం మంచిదే అని, ఇక్కడ టోటల్ ఇరవై రెండు కోట్ల మంది ముస్లింలు చెప్తున్నారు ఈ ఈ చట్టం మాకు అవసరం లేదు, ఈ చట్టం మాకు తీవ్ర నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి మోడీ గారికి అదే విధంగా ఎవరైతే దాదాపు మనం చూస్తున్నామో ఇరవై నాలుగు మంది ఎంపీలు మాత్రమే ముస్లింలు ఉన్నారు. కానీ రెండు వందల ముప్పై రెండు ఓట్లు ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా పడ్డాయంటే వీళ్ళందరి సహాయ సహకారాలు మాకున్నాయి. ఇది కేవలం ముస్లింల సమస్య కాదని వాళ్ళందరూ చాటి చెప్పారు. ఇది దేశ సమస్య అని, ఈ దేశ సమస్యలో మేమందరం పాల్గొంటామని రెండు వందల ముప్పై రెండు మంది ఎవరైతే వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా బిల్లు వేశారో వారందరికీ మా ముస్లిం కమ్యూనిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ చట్టాన్ని వీలైనంత తొందరగా రద్దు చేయాలని సుప్రీంకోర్టును కోరుతా ఉన్నాము. ఒకవేళ ఈ చట్టాన్ని ఇలాగే అమలు పరిస్తే రానున్న రోజుల్లో ఈ ర్యాలీస్ కానీ ధర్నాలు కానీ తీవ్రతరం చేసి ఏ విధంగా అయితే కిసాన్ చట్టాన్ని వాళ్ళు రద్దు చేయించారో దానికంటే పెద్ద మొత్తంలో ఆందోళనలు చేసి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కూడా రద్దు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. We want justice. We want justice. We want justice.